ది డిబేట్కి స్వాగతం. భారత్, బంగ్లాదేశ్ ఈ రెండు దేశాల మధ్య దశాబ్దాలుగా కొనసాగిన స్నేహబంధం ఇప్పుడు ఒక ఆ, చాలా కీలకమైన మలుపు దగ్గర నిలిచింది. ఇటీవలి విద్యార్థి ఉద్యమం కారణంగా షేక్ హసీనా ప్రభుత్వం కూలిపోయిన తర్వాత ఢాకా వీధుల్లోనే కాకుండా రెండు దేశాల దౌత్య సంబంధాల్లో కూడా ఒక రకమైన అశాంతి నెలకొంది.
నిజమే, ఒక రకమైన గందరగోళం కనిపిస్తోంది.
అవును. ఈ సంక్లిష్ట పరిస్థితిని అర్థం చేసుకోవడానికి మనం రేపటి కోసం దినపత్రికలో పెద్దాడ నవీన్ గారు రాసిన వ్యాసంలోని విశ్లేషణను ఆధారంగా తీసుకుందాం. అసలు ప్రశ్న ఇదే: బంగ్లాదేశ్లో పెరుగుతున్న భారత వ్యతిరేకత, ముఖ్యంగా విద్యార్థి ఉద్యమకారులు హదీ, దీపుల మరణాల తర్వాత మనపై వస్తున్న ఆరోపణల నేపథ్యంలో భారత ప్రభుత్వం పాటిస్తున్న మౌనం ఒక వ్యూహాత్మక సంయమనమా, లేక ఏమీ చేయలేని నిస్సహాయత? నేను ఈ మౌనాన్ని పొరుగు దేశంతో సంబంధాలను కాపాడుకోవడానికి అవలంబిస్తున్న ఒక ఆచితూచి అడుగుగా, ఒక వ్యూహంగా భావిస్తున్నాను.
క్షమించండి, కాని నేను మీతో పూర్తిగా విభేదిస్తున్నాను. దీన్ని వ్యూహం అనడమంటే అది మనల్ని మనం మోసం చేసుకోవడమే. ఇది మన జాతీయ ప్రయోజనాలకు, మన భద్రతకు, అన్నింటికన్నా ముఖ్యంగా బంగ్లాదేశ్లో భయంతో బతుకుతున్న మైనారిటీల భద్రతకు తీవ్రమైన హాని తలపెట్టే నిస్సహాయతే తప్ప మరొకటి కాదు.
నేను మీ ఆందోళనను అర్థం చేసుకోగలను, కాని మనం దీన్ని ఒక విస్తృత కోణంలో చూడాలి. భారతదేశం ప్రదర్శిస్తున్నది వ్యూహాత్మక మౌనం, అంటే దీన్నే స్ట్రాటజిక్ పేషెన్స్ అంటారు. చూడండి, బంగ్లాదేశ్లో ఇంకా స్థిరత్వం రాలేదు. అక్కడ కొత్తగా వచ్చిన తాత్కాలిక ప్రభుత్వం కూడా అన్ని వర్గాల ఆమోదం పొందలేదు. ఇలాంటి అస్థిర పరిస్థితుల్లో మనం ఆవేశంగా స్పందిస్తే అది అక్కడున్న భారత వ్యతిరేక మత ఛాందసవాద శక్తులకు ఆజ్యం పోసినట్టవుతుంది. వాళ్ళు మన ప్రతిస్పందననే సాకుగా చూపి ప్రజలను మనకు వ్యతిరేకంగా మరింత రెచ్చగొడతారు. కాబట్టి దౌత్య మార్గాలను తెరిచి ఉంచుతూ పరిస్థితిని జాగ్రత్తగా గమనించడం ప్రస్తుతానికి ఇదే అత్యంత వివేకవంతమైన చర్య. ఇది దీర్ఘకాలిక ప్రయోజనాలను దృష్టిలో పెట్టుకుని తీసుకున్న నిర్ణయం.
మీరు దౌత్యమార్గాలు తెరిచి ఉంచడం అంటున్నారు. కాని వాస్తవంలో ఏం జరుగుతోంది? మన మౌనాన్ని వాళ్ళు మన బలహీనతగా అపార్థం చేసుకుంటున్నారు. బంగ్లాదేశ్ వీధుల్లో భారత్ వ్యతిరేక నినాదాలు మారుమోగుతున్నాయి. మన జెండాలను తగలబెడుతున్నారు. హిందువుల ఇళ్లపైన, వారి వ్యాపారాలపైన దాడులు జరుగుతున్నాయి. ఇవన్నీ జరుగుతుంటే మనం కేవలం పరిస్థితిని గమనిస్తున్నాం అని చెప్పడం ఎంతవరకు సమంజసం? విద్యార్థులు హదీ, దీపుల మరణాలకు భారత అనుకూల వర్గాలే కారణమంటూ వారి తాత్కాలిక ప్రభుత్వం బహిరంగంగా సిగ్గులేకుండా ఆరోపణలు చేస్తుంటే వాటిని మనం గట్టిగా ఖండించలేకపోతున్నాం. ఈ చేష్టలుడిగి చూడటాన్ని వ్యూహమనలేం. ఇది స్పష్టంగా మన పలుకుబడిని మనమే తగ్గించుకుంటున్నామని చెప్పడానికి ఒక నిదర్శనం. ఇది మన భద్రతా వర్గాల్లోనే తీవ్రమైన ఆందోళన కలిగిస్తోంది.
మీరు ప్రస్తావించిన అంశాలు తీవ్రమైనవే, కాదనను. కాని ప్రతి ఆరోపణకు మనం వీధి రౌడీల్లా స్పందించలేం కదా. దౌత్యమనేది ఒక చదరంగం లాంటిది. కొన్నిసార్లు ఒక్క అడుగు కూడా వెయ్యకుండా ఎదుటివారిని కట్టడి చెయ్యొచ్చు. బంగ్లాదేశ్ విదేశాంగ శాఖ చేస్తున్న ఘాటు వ్యాఖ్యలకు మనం కూడా అదే స్థాయిలో బదులిస్తే అది వాళ్లు కోరుకున్నట్టే ఒక ఘర్షణ వాతావరణాన్ని సృష్టిస్తుంది. అప్పుడు అసలు సమస్య పక్కకు పోయి భారత్ బంగ్లాదేశ్ గొడవగా మారిపోతుంది. దానివల్ల అంతిమంగా నష్టపోయేది మనమే. దశాబ్దాలుగా మనం నిర్మించుకున్న సంబంధాలు దెబ్బతింటాయి. అందుకే సంయమనం పాటిస్తూ తెరవెనక మార్గాల ద్వారా మన అభ్యంతరాలను, మన ఆందోళనను వారికి గట్టిగా తెలియజేయడమే సరైన పద్ధతి.
మీరు చెప్పే ఆ తెరవెనుక దౌత్యం ఫలితాలనిస్తున్నట్టు ఎక్కడా కనిపించటం లేదు. దానికి ప్రత్యక్ష ఉదాహరణ మాజీ ప్రధాని షేక్ హసీనాను అప్పగించాలనే వారి డిమాండ్. ఇది ఎంత అసంబద్ధమైన డిమాండో మనందరికీ తెలుసు. అయినా వాళ్ళు అంత ధైర్యంగా ఆ డిమాండ్ను మన ముందు పెట్టారంటే మన మౌనం వారికి ఎంత ధైర్యాన్నిస్తుందో అర్థం చేసుకోవచ్చు. ఈ విషయంలో మన ప్రభుత్వం ఇప్పటికీ ఒక స్పష్టమైన వైఖరి తీసుకోలేక తడబడుతోంది. ఇది వ్యూహమెలా అవుతుంది?
గించారన్న డిమాండ్ను తిరస్కరించడం భారతదేశ సార్వభౌమ నిర్ణయం. ఇందులో రెండో మాట లేదు. ఆమె మన దేశానికి చిరకాల మిత్రురాలు. అంతకు మించి రాజకీయ కారణాలతో ఆశ్రయం కోరిన వారిని వెనక్కి పంపడం మన విదేశాంగ విధానంలో లేదు. ఇది కేవలం హసీనాకు సంబంధించిన విషయం కాదు. ఇది నాన్ రిఫ్యూల్మెంట్ అనే ఒక అంతర్జాతీయ సూత్రానికి కట్టుబడి ఉండడం. ఇది మన విదేశాంగ విధానానికి ఒక మూలస్తంభం లాంటిది. ఈ ఒక్క విషయంలో మనం ఒత్తిడికి లొంగితే రేపు నేపాల్, మయన్మార్, శ్రీలంకతో మన సంబంధాలలో కూడా ఇదొక ప్రమాదకరమైన ఉదాహరణగా నిలుస్తుంది. మన పొరుగుదేశాలలోని రాజకీయ ఆశ్రితులకు మనమిచ్చే భరోసాను ఇది పూర్తిగా దెబ్బతీస్తుంది. కాబట్టి ఈ విషయంలో బహిరంగంగా వాదనలకు దిగకుండా దౌత్యపరంగానే వ్యవహరించడం మన స్థిరత్వాన్ని సూచిస్తోంది, బలహీనతను కాదు.
మీరు చెప్పే సూత్రాలు, సిద్ధాంతాలు అన్నీ బాగానే ఉన్నాయి. కానీ క్షేత్రస్థాయి వాస్తవికత వేరేలా ఉంది. హసీనాను అప్పగించడాన్ని మనం నిరాకరిస్తే బంగ్లాదేశ్ కొత్త ప్రభుత్వంతో సంబంధాలు పూర్తిగా తెగిపోయే ప్రమాదం లేదా? ఆమె పాలనలో తీవ్రమైన మానవ హక్కుల ఉల్లంఘనలు జరిగాయనేది వారి ప్రధాన ఆరోపణ. దాని ఆధారంగానే వారు అంతర్జాతీయ వేదికలపై మద్దతు కూడగట్టాలని చూస్తున్నారు. ఈ విషయంలో భారత్ అప్పగించం అని గట్టిగా చెప్పలేకపోతోంది, అలాగని చూద్దాం అని కూడా అనడం లేదు. ఈ అనిశ్చితి, ఈ నాంచివేత ధోరణి వల్లే పరిస్థితి కత్తిమీద సాములా మారింది. దీన్ని వ్యూహమనడం కన్నా ఒక రకమైన గందరగోళం, నిర్ణయం తీసుకోలేని స్థితి అనడం సబబుగా ఉంటుంది.
నేను దీన్ని గందరగోళంగా చూడటం లేదు. ఇది సున్నితమైన దౌత్యాన్ని నడపడం. కొన్నిసార్లు వెంటనే స్పష్టత ఇవ్వకపోవడమే సరైన మార్గం.
హసీనా విషయంలో అంతర్జాతీయ చట్టాలు, మన నైతిక బాధ్యతలు మనకున్నాయి. వాటిని గౌరవిస్తూనే బంగ్లాదేశ్ ప్రభుత్వంతో ఉన్న కొద్దిపాటి సంబంధాలు కూడా పూర్తిగా తెగిపోకుండా చూసుకోవాలి. అందుకే ఈ విషయంలో మౌనం పాటిస్తూ తెరవెనక చర్చలకు ప్రాధాన్యత ఇస్తున్నాం.
మీరు పరిణతి అంటున్నారు, కాని ఆ పరిణతి మనకెక్కడ లాభం చేకూరుస్తోంది? మన మౌనం వల్లే బంగ్లాదేశ్ అంతర్జాతీయ వేదికలపై మనపై దుష్ప్రచారం చేయడానికి ధైర్యం చేస్తోంది. హదీ, దీపుల మరణాలకు మనమే కారణమని ఆరోపిస్తూ మనల్ని దోషిగా నిలబెట్టే ప్రయత్నంలో ఉన్నారు. ఐక్యరాజ్యసమితిలో కూడా ఈ అంశాల్ని లేవనెత్తాలని చూస్తున్నారు. మనం ఈ సమాచార యుద్ధంలో, అంటే ఈ ఇన్ఫర్మేషన్ వార్ఫేర్లో పూర్తిగా వెనుకబడిపోయాం. ఈ విషమ పరీక్షను ఎదుర్కోవడంలో మన దౌత్యవేత్తలు స్పష్టంగా విఫలమవుతున్నారు.
నేను మీతో ఏకీభవించను. ఈ మరణాలను అడ్డం పెట్టుకుని బంగ్లాదేశ్ అంతర్జాతీయంగా మనల్ని ఇరుకున పెట్టాలని ప్రయత్నిస్తున్న మాట నిజమే. అయితే మనం తొందరపడి ఆవేశంగా స్పందించి వారి ఆరోపణలను ఖండిస్తూ రోజుకో ప్రకటన ఇస్తే ఏమవుతుంది? మనం వారి ఆరోపణలకు అనవసరమైన ప్రాధాన్యత, ప్రామాణికత కల్పించినట్టు అవుతుంది. ఒక అబద్ధానికి మనం ఎంత గట్టిగా సమాధానం చెబితే ఆ అబద్ధం అంత ఎక్కువగా చర్చనీయాంశమవుతుంది. దాని బదులు వాస్తవాలు వాటంతట అవే బయటకు వస్తాయని వేచి చూడటం, సరైన సమయంలో సరైన ఆధారాలతో మన వాదనను బలంగా వినిపించడమే సరైన దౌత్యం. అంతర్జాతీయ సమాజానికి కూడా బంగ్లాదేశ్లోని పరిస్థితులు, ఆ ఆరోపణల వెనుక ఉన్న రాజకీయ ఉద్దేశాలు తెలియవని మనం అనుకోకూడదు.
క్షమించండి, అది కేవలం ఆశావాదం లేదా మనల్ని మనం వంచించుకోవడమే. వాస్తవాలు వాటంతట అవే బయటకొస్తాయి అని మనం ఎదురుచూస్తూ కూర్చుంటే ఈలోపు జరగాల్సిన నష్టం జరిగిపోతుంది. అంతర్జాతీయ సమాజం దృష్టిలో మన ప్రతిష్ఠ దెబ్బతింటుంది. ఈ రాజకీయ చదరంగంలో మన మౌనం మనల్ని బలహీనపరుస్తోంది, మన ప్రత్యర్థులకు బలాన్నిస్తోంది. మనం స్పందించినప్పుడు వారి ఆరోపణలే నిజమని నమ్మే ప్రమాదముంది. ఒక అబద్ధాన్ని వందసార్లు చెబితే అదే నిజమవుతుందంటారు. ఇక్కడ అదే జరుగుతోంది. వాళ్లు మనపై బురద చల్లుతుంటే మనం మౌనంగా ఉండి ఆ బురద ఆరిపోయేదాకా ఎదురుచూస్తామనడం తెలివైన పనికాదు.
నేను ఒప్పుకుంటాను. కానీ బహిరంగంగా ఘర్షణకు దిగడం వల్ల కలిగే దీర్ఘకాలిక నష్టంతో పోలిస్తే ఇది చాలా చిన్నది. మనం వారి ఆరోపణలకు సమాధానం చెప్పడం మొదలుపెడితే అది వాదోపవాదాలకు దారితీస్తుంది. దౌత్య సంబంధాలు పూర్తిగా దెబ్బతింటాయి. మన దృష్టంతా ఈ గొడవ మీదే ఉంటుంది. దాని బదులు తెరవెనుక అమెరికా, యూరప్, జపాన్ వంటి దేశాలతో మాట్లాడి అక్కడి వాస్తవ పరిస్థితులను వివరించడం ఎక్కువ ప్రభావవంతంగా ఉంటుంది.
దౌత్యంలో కొన్నిసార్లు గట్టిగా అరవడం కన్నా నెమ్మదిగా మాట్లాడటమే ఎక్కువ పనిచేస్తుంది. మనం నిజం వైపున్నాం కాబట్టి ఆవేశంతో కాకుండా ఆలోచనతో వ్యవహరిస్తున్నాం.
అయితే నిజమైన బాధితుల గురించే మనం మాట్లాడుకుందాం. బంగ్లాదేశ్లోని హిందూ, బౌద్ధ మైనారిటీల గురించి మీ ఆలోచనేంటి? మన ఆలోచనతో కూడిన మౌనం వారిని కాపాడుతోందా? అక్కడ హిందువులపై, వారి ఆస్తులపై, దేవాలయాలపై దాడులు జరుగుతున్నాయి. ఇస్కాన్కు చెందిన చిన్మయ్ కృష్ణదాస్ లాంటి వారిని అక్రమంగా అరెస్ట్ చేస్తున్నారు. ఇలాంటి సున్నితమైన అంశాలపై భారత ప్రభుత్వం కేవలం మేము ఆందోళన చెందుతున్నాం అని ఒక చిన్న ప్రకటనిస్తే సరిపోతుందా? మన మౌనం అక్కడి మైనారిటీలకు ఎలాంటి సందేశాన్ని పంపుతోంది? భారత ప్రభుత్వం మమ్మల్ని గాలికి వదిలేసిందనే అభద్రతాభావాన్ని వారిలో కలిగించడం లేదా?
బంగ్లాదేశ్లోని హిందువుల భద్రత విషయంలో భారత్కు తీవ్రమైన ఆందోళన ఉంది. ఈ విషయంలో ఎలాంటి సందేహం లేదు. అయితే వారిని కాపాడటానికి ఉత్తమ మార్గం ఏది అనేది మనం ఆలోచించాలి. మనమిక్కడ నుంచి గట్టిగా హెచ్చరికలు జారీ చేస్తే అది అక్కడున్న మతతత్వ శక్తులకు ఒక వరంలా మారుతుంది. చూశారా, భారత్ మన అంతర్గత వ్యవహారాల్లో జోక్యం చేసుకుంటోంది, అందుకే మనం హిందువులపై దాడి చెయ్యాలి అని చెప్పడానికి వాళ్లకొక కారణం దొరుకుతుంది. అది పరిస్థితిని మరింత ఉద్రిక్తంగా మారుస్తుంది. చివరికి నష్టపోయేది అక్కడి మైనారిటీలే. అందుకే బహిరంగ ప్రకటనల ద్వారా కాకుండా దౌత్య మార్గాల ద్వారా కొత్త ప్రభుత్వంపై గట్టిలా ఒత్తిడి తేవడం, అంతర్జాతీయ మానవ హక్కుల సంస్థల ద్వారా ఈ అంశాన్ని లేవనెత్తడం ఎక్కువ ప్రభావవంతంగా ఉంటుంది. వారి భద్రతకే మన మొదటి ప్రాధాన్యత, రాజకీయ ప్రదర్శనకు కాదు.
మైన స్పందన, ఈ నామమాత్రపు ఆందోళనలు అక్కడి భారత వ్యతిరేక శక్తులకు మరింత ధైర్యాన్నిస్తున్నాయి. భారత్ ఎంతసేపు ప్రకటనలిస్తుంది తప్ప ఏమీ చేయలేదు అనే భావన వారిలో బలపడుతోంది. అందుకే వారు రెచ్చిపోతున్నారు. బలమైన సందేశం పంపడంలో మనం విఫలమవడం వల్లే అక్కడ దాడులు పెరుగుతున్నాయి. మన మౌనం అక్కడి మైనారిటీలను రక్షించడం లేదు, వారిని మరింత ప్రమాదంలోకి నెడుతోంది. ఢిల్లీ మాకోసం మాట్లాడదు అనే నిస్సహాయత వారిలో పెరుగుతోంది. ఒక ప్రాంతీయ శక్తిగా మన పౌరులనే కాదు, మన మూలాలున్న ప్రజల ప్రయోజనాలను కాపాడటంలో కూడా మనం విఫలమవుతున్నాం.
ముగింపుగా చెప్పాలంటే బంగ్లాదేశ్ విషయంలో భారత్ ఆచితూచి వ్యవహరించడం సమర్థనీయమే. పొరుగుదేశంతో సంబంధాలు చాలా సున్నితమైనవి. తొందరపాటు నిర్ణయాలు, ఆవేశపూరిత ప్రకటనలు దీర్ఘకాలంలో పూడ్చలేని నష్టం చేస్తాయి. బంగ్లాదేశ్లోని తాత్కాలిక ప్రభుత్వం శాశ్వతం కాదు. భవిష్యత్తులో ఏర్పడే ఏ ప్రభుత్వంతోనైనా సత్సంబంధాలు కొనసాగించాలంటే ఇప్పుడు సంయమనం పాటించడమే ఉత్తమమైన మార్గం. ఇది నిస్సహాయత కాదు, క్లిష్ట పరిస్థితులలో చూపించాల్సిన దౌత్య పరిణితి. కాబట్టి ప్రస్తుత మౌనం ఒక వ్యూహాత్మక ఎత్తుగడే.
మీరు చెప్పే వ్యూహం వల్ల బంగ్లాదేశ్లో మన పలుకుబడి రోజురోజుకు తగ్గుతోంది. మన శత్రువులు, ముఖ్యంగా చైనా, పాకిస్తాన్ వంటి దేశాలు అక్కడ బలపడుతున్నాయి. దౌత్యంలో మౌనం కొన్నిసార్లు అవసరమే కావచ్చు, కాని నిరంతరం మౌనం చేతకానితనంగానే పరిగణించబడుతుంది. క్రియాశీలక దౌత్యం అత్యంత అవసరమైన ఈ సమయంలో మనం నిష్క్రియాపరత్వంగా ఉండటం సరైన విధానం కాదు. ఈ మౌనం వల్ల కలిగే నష్టం మనం మాట్లాడటం వల్ల కలిగే నష్టం కన్నా చాలా ఎక్కువని నా అభిప్రాయం. ఇది స్పష్టంగా మన బలహీనతను, నిస్సహాయతను ప్రదర్శిస్తోంది.
ఈ చర్చను బట్టి చూస్తే భారత్ బంగ్లా సంబంధాలు ఒక చారిత్రక సంధిదశలో ఉన్నాయని స్పష్టమవుతోంది. భారత ప్రభుత్వం అనుసరిస్తున్న విధానం సరైనదా కాదా, అది వ్యూహమా లేక నిస్సహాయత అన్నది భవిష్యత్ పరిణామాలే నిర్ణయిస్తాయి. పెద్దాడ నవీన్ గారి వ్యాసంలో ప్రస్తావించినట్టు ఈ అంశంలో ఇంకా లోతుగా విశ్లేషించడానికి, చర్చించడానికి చాలా ఉందని తెలియజేస్తూ ఈనాటి చర్చను ముగిస్తున్నాం.